నేత్ర అనే అమ్మాయి చెరువు దగ్గర కూర్చున్న సమయంలో ఎవరో పెళ్లి కూతురు నీటిలో మునిగిపోవడం గమనిస్తుంది. వెంటనే మరో ఆలోచన లేకుండా నేత్ర నీటిలోకి దూకి ఆ అమ్మాయిని కాపాడే ప్రయత్నం చేస్తుంది. అలా చాలాసేపు చెరువు మొత్తం వెతుకుతుంది గాని ఎవరు కూడా తనకి కనిపించరు. ఆ సమయంలో తనకు తెలిసే విషయం ఏంటంటే ఇదంతా కూడా తనకున్న శక్తి కారణంగా భవిష్యత్తులో జరగబోయే విషయాలు ముందుగానే తెలిసిపోతాయి. దాంతో నేత్ర చాలా కంగారుగా ఇంటికి చేరుకొని వాళ్ళ అమ్మతో విషయం అంతా కూడా చెప్తుంది. అయితే విషయం తెలుసుకున్న తర్వాత తన కూతురుని ఇంటి దగ్గర ఉండమని చెప్పి ఆ గ్రామంలో పెళ్లి జరుగుతున్న చోటు వద్దకు బయలుదేరి వెళ్ళిపోతుంది. అయితే వాళ్ళ అమ్మ వెళ్ళిపోయిన కాసేపటికి నేత్ర అక్కడి నుండి ఎక్కడికో కంగారుగా బయలుదేరుతుంది. అలా తను రేఖ అనే అమ్మాయి పెళ్లి జరుగుతున్న ఇంటికి చేరుకుంటుంది. అప్పటికే నేత్ర వాళ్ళ అమ్మ అక్కడికి చేరుకునేసరికి తనని చూసి రేఖ వాళ్ళ అమ్మకు కోపం వస్తుంది. దాంతో ఆమెను పెళ్లి జరిగే చోటు నుండి వెళ్ళిపోవాలని చెప్తుంది. అలానే తన కూతురు గాని కనిపిస్తే చంపేస్తానని బెదిరిస్తుంది. మరోవైపు నేత్ర ఎవరికి కనిపించకుండా దొంగచాటుగా రేఖను కలవాలని ప్రయత్నిస్తుంది. ఈ క్రమంలో రేఖ వాళ్ళ అమ్మ తనని చూసేసి కోపంగా ఇంటి బయటకు లాక్కుని వస్తుంది. అయితే తన కూతురు పెళ్లి చెడగొట్టడం కోసం